శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మనందరి తరపున ఆ అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. అలాగే మన సాయి సద్గురువుల అనుగ్రహంతో మన కష్టాలు తీరిపోవాలని, మన సమస్యలు తొలగిపోవాలని, బాబాగారి సంపూర్ణ అనుగ్రహం మనందరిపైన ఉండాలని బాబాగారి పాదాల నుండి మనస్ఫూర్తిగా ఆయనను వేడుకుంటున్నాను. బాబాగారి అనుగ్రహంతో ఈరోజు ఆ సందేశం ఏమిటో తెలుసుకుందాం. బాబాగారు ఈరోజు ఒక సంతోషకరమైన శుభవార్తతో మన ముందుకు వచ్చారు. బాబాగారు చెప్పేటువంటి ఆ శుభవార్త ఏమిటో ఆ తండ్రి మాటలలోనే తెలుసుకుందాం. బిడ్డ, ఎప్పటి నుండో నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఆ శుభవార్తను త్వరలోనే నీకు తెలియజేయబోతున్నాను. నువ్వు వినేటువంటి ఆ శుభవార్త కోసం తీయని మిఠాయిలను సిద్ధంగా ఉంచుకో. ఇప్పటి వరకు కూడా నువ్వు ఈ విషయంలో చాలా ఓర్పుగా ఉన్నావు అని చెప్పి బాబాగారు ఒక ఆనందమైన సంతోషం కలిగించేటువంటి శుభవార్తతో మన ముందుకు వచ్చారు. మరి బాబాగారి సందేశం ఏమిటో తెలుసుకోబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసేందుకు ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి సపోర్టు చేయండి. మరి మన బాబాగారి ఆశీస్సులతో ఆ సాయి తండ్రి మనతో ఏం చెబుతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. తల్లి, ఈరోజు నేను నీతో మనస్ఫూర్తిగా మాట్లాడాలని నీ ముందుకు వచ్చాను. నేను నీతో ఎంతో ముఖ్యమైన ఒక విషయం గురించి నీకు తెలియజెప్పాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను నీతో ఏం చెప్పాలనుకుంటున్నానో ఆ విషయం నీకు కూడా బాగా తెలుసు. నీ తండ్రినైనా నా నుండే ఆ విషయం వినాలి అని నువ్వు ఎంతగానో ప్రయత్నిస్తున్నావు. నీ బాబాగా నీ కోరిక నెరవేర్చడం నా బాధ్యత. బిడ్డ, ముందుగా నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఆ శుభవార్త కోసం తీయని మిఠాయిలను సిద్ధంగా ఉంచుకో. చాలా తొందరలోనే నువ్వు ఈ శుభవార్తను వినబోతూ ఉన్నావు. ఈ శుభవార్తను నీ చుట్టూ ఉన్న వారికి కూడా నువ్వు వినిపించబోతూ ఉన్నావు. ఈ శుభవార్తను నువ్వు అందుకోగానే మొట్టమొదటగా నువ్వు నా మందిరానికి వస్తావు. నాకు ఎంతో సంతోషంగా కృతజ్ఞతలు చెప్పుకుంటావు. నువ్వు ఎలా అయితే ఎదురు చూస్తున్నావో నీకు ఈ శుభవార్తను అందించేందుకు నేను కూడా అంతే ఆసక్తితో ఉన్నాను.
ఎందుకంటే ఈ శుభవార్త అనేది నీ జీవితంలో చాలా ముఖ్యమైనది, ఎంతో విలువైనది. దీనికోసం నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నావు. ఎన్నో మార్లు నా దగ్గర ఈ విషయాన్ని నువ్వు ప్రస్తావించావు. నువ్వు అడిగిన ప్రతిసారి కూడా నేను నీకు తగినట్లుగా ఎన్నో రకాలైన సూచనలను చేశాను. నువ్వు కొన్నిసార్లు ఈ విషయమై నా ముందు దుఃఖపడ్డావు కూడా. అవన్నీ నాకు తెలుసు తల్లి. నీ దుఃఖాన్ని తొలగించడం నీ తండ్రిగా, నీ సాయిగా నా కర్తవ్యం. నా బిడ్డవైన నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటాను. నువ్వు సంతోషంగా ఉండటం కోసము నీ సాయి ఒక అడుగు ఎప్పుడూ నీకన్నా ముందే ఉంటాడు. నా బిడ్డల ఆనందం కన్నా నాకు ఏదీ ముఖ్యం కాదు. అలాగే ఈ విషయంలో నిన్ను మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. ఎందుకంటే నా పైన నీకు ఎంతో నమ్మకం ఉన్నది. నా బాబా ఉన్నారు, నాకు ఈ పని చేసి పెడతారు, నేను అడిగింది ఏదీ కూడా ఇప్పటి వరకు నా బాబా ఇవ్వకుండా ఉండలేదు. మరి ఈ విషయంలో నా బాబా ఎందుకు ఆలస్యం చేస్తున్నారు అని చాలాసార్లు నువ్వు మదనపడ్డావు. అదే విషయాన్ని నా ముందు కూడా నువ్వు చాలాసార్లు చెప్పావు. కానీ నేను నీతో కొన్ని ముఖ్యమైన విషయాలను చెప్పాలనుకుంటున్నాను. ఏదైనా సరే అడిగిన వెంటనే ఇచ్చినప్పుడు దానికి విలువ ఉండదు. కొన్నాళ్లకు దానికోసం నువ్వు పడినటువంటి కష్టాన్ని మర్చిపోతావు. అలా నువ్వు విలువైన దానికోసం పడిన కష్టాన్ని మర్చిపోయినట్లయితే అంత విలువైన దాన్ని పోగొట్టుకున్నా కూడా ఆశ్చర్యపడవలసిన పని లేదు. అలా నువ్వు పోగొట్టుకున్నావంటే ఆ తరువాత ఎంతగానో బాధపడతావు. కొన్నిసార్లు తిరిగి దాన్ని నువ్వు పొందే అవకాశం కూడా ఉండదు. అందుకోసమే నువ్వు నన్ను అడుగుతున్న ప్రతిసారి కూడా నీ మనసులో ఉన్న బాధను, అలాగే దానిపైన నీకు ఉన్న శ్రద్ధను పరీక్షించి అప్పుడు నేను నీకు విలువైన వాటిని ఇవ్వాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే నా బిడ్డలను పరీక్షించి విలువైన వాటిని వాళ్లకు అందించినప్పుడు వాళ్ళ జీవితం ఎంత ఆనందంగా ఉంటుందో, ఎంత సంతోషిస్తారో నాకు మాత్రమే తెలుసు బిడ్డ. అలాగే నీ జీవితంలో కూడా ఆ సంతోషమైన క్షణాలు ఎల్లకాలము ఉండాలని నీ తండ్రిగా నేను అనుకుంటున్నాను. నువ్వు ఇప్పటి వరకు కూడా ఎంతో ఓర్పుతో ఉన్నావు, ఎంతో సహనంతో ఉన్నావు. నీ తండ్రినైన నా పైన ఎంతో నమ్మకంతో ఉన్నావు. అందుకే చెబుతున్నాను, నేను నీ నమ్మకాన్ని వమ్ము చెయ్యను. నా బిడ్డల విషయంలో నేను ఎప్పుడూ కూడా అధర్మం చెయ్యను. అలాగే నేను నిన్ను నిరాశపరచను. నీకు కావలసిన విలువైన వాటన్నింటినీ కూడా నీ సాయిగా నమ్మకం నువ్వు నా పైన ఉంచినందుకు గాను ఒక్కొక్కటిగా నీ జీవితంలోకి చేర్చబోతున్నాను. ఇప్పటి నుండి నీ జీవితంలో అన్నీ మంచి రోజులే.
గొప్ప గొప్ప శుభవార్తలన్నీ కూడా త్వరలోనే నీ దాకా చేరబోతున్నాయి. నీ జీవితంలో మంచి రోజులనేవి ఇక్కడ నుండి మొదలవుతూ ఉన్నాయి. నువ్వు ఎదురు చూస్తున్నట్లుగా ఆ మంచి రోజుల కోసం నువ్వు తొందరలోనే మిఠాయిలు పంచుకోబోతూ ఉన్నావు. ఇప్పటి వరకు నీ జీవితంలో చాలా కష్టాలను అనుభవించావు. ఎన్నో రకాలైనటువంటి బాధలను కూడా అనుభవించావు. కొన్నిసార్లు సంతోషాలను కూడా చూశావు. మరికొన్నిసార్లు సమస్యలలో ఉన్నావు. కష్టాలు, బాధలు అనేవి నీ జీవితంలో చాలా వరకు నువ్వు అలవాటు పడిపోయావు. కానీ నీ జీవితంలో నువ్వు పడినటువంటి ఎన్నో రకాలైన కష్టాలు నువ్వు తలచుకున్నప్పుడు, బాబా పగవారు కూడా ఇటువంటి బాధలు పడకూడదు బాబా అని నాతో చెప్పుకున్న విషయం నీకు బాగా గుర్తుంటుంది అని నేను అనుకుంటున్నాను. అలాగే నీకు సంతోషాలు కలిగించడం కోసం నీ సాయిగా నేను కూడా ఎంతగానో ప్రయత్నిస్తూ ఉన్నాను. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, అన్ని కష్టాలు బాధలు అనుభవించి కూడా ఈరోజు నువ్వు ఇలా ఉన్నావు అని అంటే దానికి కారణం ఏమిటో నువ్వు తెలుసుకో. నువ్వు కష్టంలో ఉన్నప్పుడు, బాధలలో ఉన్నప్పుడు నేను నిన్ను చెయ్యి విడిచిపెట్టలేదు. నేను నిన్ను చేత్తో పట్టుకొని నీ కష్టం నుండి బయటకు తీసుకొచ్చాను. నువ్వు కన్నీరు పెట్టుకున్నప్పుడు నీ బిడ్డగా మారి నీ కన్నీరు తుడిచింది కూడా నీ సాయినైనా నేనే. కనుకనే నా బిడ్డవైన నీ పట్ల ఇంత ఓర్పుగా సహనంగా ఉన్న నీ మంచి మనసు పట్ల నేనెప్పుడూ కూడా ప్రసన్నంగానే ఉన్నాను. నీకు జీవితంలో ఆనందం కలిగించటం, సంతోషమైన జీవితం ఇవ్వడం కోసం నీ బాబా ఎప్పుడూ రాజీ పడడు. నా బిడ్డలు సంతోషంగా ఉండడం నాకు ఆనందం కాదా? మరి నీ విషయంలో నేనెందుకు రాజీ పడతానని నువ్వు అనుకుంటున్నావు? నువ్వు ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నావు. అలాగే ఎన్నో రకాలైన కష్టాలను, సమస్యలను దాటి బయటకొచ్చావు. ఇప్పుడు కూడా నువ్వు ఉన్న ఈ పెద్ద సమస్య నుంచి బయటపడతావు. నాపైన నమ్మకం ఉంచు. నువ్వు నాపైన ఎంతో పెద్ద బాధ్యతను ఉంచావు. నువ్వు నా పైన ఉంచిన నమ్మకాన్ని, బాధ్యతను నేను తప్పకుండా సక్రమంగా నెరవేరుస్తాను. నీ జీవితంలో సంతోషాన్ని నీకు అందించేందుకు నీ సాయి ఎప్పుడూ కూడా ముందే ఉంటాడు. అలాగే నీ జీవితంలో నువ్వు ఎదుర్కొన్నటువంటి ఎన్నో రకాలైన కష్టాల వల్ల ఇప్పుడిప్పుడు నువ్వు నిరాశలోకి కూరుకొని పోతున్నావు. నేను అడిగింది జరగదేమో, నా బాబా ఇవ్వరేమో, నా కర్మఫలం ఇంతేనేమో అని నీకు నువ్వే నిరాశ చెంది నిరుత్సాహపడుతూ ఉన్నావు. బిడ్డ, ఎప్పుడూ కూడా నిరాశను, నిరుత్సాహాన్ని నీ మనస్సులోకి రానీయకు తల్లి.
ఎందుకంటే నువ్వు ఎంత బలమైన దానవో, ఏదైనా ఒకటి అనుకున్నావంటే దాన్ని సాధించే వరకు కూడా నువ్వు నిద్రపోవు. నీ విషయంలో కొన్నిసార్లు బాగా ఆలస్యం జరుగుతుంది. అవును, ఇది సత్యం. నీ విషయంలో కొన్నిసార్లు నువ్వు అనుకున్న పనులు చాలా చాలా ఆలస్యం అవుతాయి. కానీ అంతిమ విజయం మాత్రం నీదే. నువ్వు కోరుకున్నటువంటి మంచి జీవితాన్ని నీ తండ్రిగా నేను నీకు ఇవ్వబోతూ ఉన్నాను. ఇందుకు సూచనగా త్వరలో నువ్వు వినబోయేటువంటి మంచి మాట కోసం నీ మనస్సును సిద్ధం చేసుకో. నువ్వు ఆ మాటలు విన్న తర్వాత అన్ని పనులు కూడా ఒక్కొక్కటిగా నేను జరిపించి తీరుతాను. కనుక నా బిడ్డవైన నువ్వు నిరాశ చెందకు, నిరుత్సాహపడకు. నీకు నేను ధైర్యం చెప్పేందుకు నీ వెంట ఉండి నేను నిన్ను నడిపిస్తూ ఉన్నాను అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారండి. బాబాగారు ఎంత మంచి సంతోషమైన వార్తను చెప్పారు అని అంటే, మన జీవితంలో మనం నిరుత్సాహం అనేది ప్రతి క్షణము కూడా మనల్ని ఆవరించే ఉంటుంది. నేను ఈ పని చెయ్యలేను, నా జీవితంలో ఏ మంచి జరగదు, నేను కోరుకున్నవన్నీ కూడా ఒక్కొక్కటిగా దాటిపోతూ ఉన్నాయి, నాకన్నా కూడా ఎంతోమంది ముందుకెళ్ళిపోతూ ఉన్నారు అని ఇలా మనల్ని మనమే ఎన్నోసార్లు నిరుత్సాహంతో మనల్ని మనమే అనుకుంటూ ఉంటాం. దానికి సంబంధించి ఏ ప్రయత్నము కూడా చెయ్యం. కొంతకాలం ప్రయత్నించి ఇంకా ఆ పనిని వదిలివేస్తాం. అదే విషయాన్ని బాబాగారు చెప్తున్నారు. నువ్వు అలా నిరుత్సాహపడకు, నీ జీవితంలో మంచి రోజులు వస్తున్నాయి, నువ్వు మిఠాయిలు పంచుకోబోతున్నావు, నువ్వు ఆనందంతో నా మందిరానికి వస్తావు అని చెప్పి బాబాగారు ఎంతో సంతోషకరమైనటువంటి వార్త చెప్తున్నారండి. బాబాగారు మనతో ఇంత చక్కగా ఇంత ప్రేమగా చెబుతున్నారు అని అంటే, మనం ఏదో ఒక పని మొదలుపెట్టి ఆ పనిని చెయ్యలేక నిరాశకు లోనై ఆ పనిని వదిలేస్తాం. అలాంటి సమయంలో బాబాగారు మనకి ఏదో ఒక సందేశం రూపంలో నువ్వు ఆ పనిని వదిలివేయొద్దు, నువ్వు ఆ పనిని పూర్తి చేయి, ఈ పని నీకు జీవితంలో ఎంతో ముఖ్యమైనది, ఎంతో అవసరమైనది, అలా నువ్వు ఈ పనిని పూర్తి చెయ్యి, నేను నీకు ఆనందకరమైన జీవితాన్ని ఇస్తాను అని చెప్తున్నారు. సంతోషమైన జీవితం నీ ముందుంది అని బాబాగారు అంటున్నారు. బాబాగారు ఇలా చెప్పారు అని అంటే మన జీవితానికి ఎంత ఆనందం కావాలో, మనం సంతోషంగా ఉండాలో బాబాగారు తెలియజేస్తున్నారండి. మనం ఆనందంగా సంతోషంగా ఉండటమే కదా మన తల్లిదండ్రులకి కావలసింది. అలాగే మన తండ్రి అయినటువంటి బాబాగారు, మనకు గురువైనటువంటి ఆ సాయినాథుడు ఎప్పుడూ కూడా మనల్ని బాధ పెట్టరు, మనల్ని పరీక్షిస్తారు. బాబాగారు ఏదైనా ఇచ్చే ముందు ఒకసారి కాదు, కొన్నిసార్లు ఇంకా మనకి ఇది రాదేమో అన్నంతగా బాబాగారు పరీక్షిస్తారు. కానీ క్షణాల్లోనే జీవితాన్ని మలుపు తిప్పగలిగిన శక్తి ఆ సాయి సద్గురువులకు ఉన్నది.
మనకు అలా బాబాగారు పరీక్షిస్తున్నప్పుడు మనకు అనిపిస్తుంది, బాబాగారు ఇంకెవ్వరేమో, నేను అనుకున్నట్లు చెయ్యరేమో అని మనకు బాబాగారి పైన నమ్మకం అనేది సన్నగిల్లిపోతూ ఉంటుంది. రాను రాను ఇంకా ఈ పని జరగదేమో అని కూడా మనం అనుకుంటూ ఉంటాం. చివరకు మనం కోరుకున్న కోరిక నెరవేరదేమో అని ఆశలు కూడా పూర్తిగా వదిలేసుకుంటాం. దైవం పైన నమ్మకం అనేది కూడా పోతుంది. నేను ఇంత భక్తిగా ఇంత నమ్మకంగా ఉన్నా కూడా నా కోరిక నెరవేరడం లేదు అన్న ఆలోచన వచ్చినప్పుడు మనం బాబాగారి దగ్గర చెప్పుకుంటాం, బాబా నేను మిమ్మల్ని నమ్మాను, ఎంతో భక్తితో పూజించాను, నేను ఈ కోరుకున్నటువంటి ఈ ఒక్క కోరికను ఎందుకు బాబా నెరవేర్చడం లేదు అని మనం బాబాని ప్రశ్నించినప్పుడు బాబాగారు ఇదిగో ఇలా సందేశాల రూపంలో మనతో మాట్లాడతారు. బిడ్డా, నువ్వు అధైర్యపడకు, నీకు మంచి రోజులు ప్రారంభమయ్యాయి. ఈనాటి నుండి కూడా నీకు జీవితంలో అన్నీ మంచి రోజులే. తీయని శుభవార్తలు వింటావు, మిఠాయిలు పంచుకునేందుకు సిద్ధంగా ఉండు తల్లి. నేను నీ చెయ్యి విడిచిపెట్టలేదు, ఆపదలో ఉన్నప్పుడు నేను నీతోనే ఉన్నాను అని చెప్పి బాబాగారు మనకి ధైర్యాన్ని ఇస్తారు. సంతోషమైనటువంటి జీవితాన్ని కూడా మనం సంపూర్ణంగా నమ్మి మన బరువు బాధ్యత మొత్తం కూడా మన బాబాగారిపైనే వేయాలి. మన తండ్రి మనల్ని ఎప్పుడూ అన్యాయం చెయ్యరు. బాబాగారు ఎంతమంది విషయంలోనూ జరగవు అనుకున్నవి కూడా జరిపించి తన బిడ్డల పట్ల తనకు ఎంత ప్రేమ ఉన్నదనేది కూడా తెలియజేశారు. నిజమే కదండి. ఒక్కసారి భక్తితో నమ్మి బాబాగారి మార్గంలోకి ప్రవేశించిన తరువాత ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు ఎదురైనా సరే ఎవ్వరము కూడా బాబాగారి పాదాలను విడిచిపెట్టం. ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ కూడా నచ్చిందనుకుంటున్నాను. ఆ తండ్రి ఆశీస్సులతో, బాబాగారి చల్లని దీవెనలతో మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సర్వేజన సుఖినో భవంతు. వీడియో చూసిన వారు మర్చిపోకుండా ఒక్క లైక్ చేసి సపోర్టు చేయండి.